హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద లబ్ధిదారుల సంఖ్య భారీగా తగ్గింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా దేశవ్యాప్తంగా 35,44,213 మంది రైతుల పేర్లను జాబితా నుంచి తొలగించింది. ఈ నిర్ణయం రైతుల్లో ఆందోళన కలిగిస్తుంది. అయితే కేంద్రం ఇలా ఎందుకు చేస్తుంది? కారణాలు ఏంటి? నిజంగా ఇంతకు ముందు రైతులు అనర్హులేనా? చూద్దాం. PM కిసాన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గింది. 2024-25లో డిసెంబర్ నుంచి మార్చి వరకు 10,06,85,615 మంది రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందారు. కానీ 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఈ సంఖ్య 9,71,41,422కి తగ్గింది. అంటే 4 నెలల్లో సుమారు 35 లక్షల మంది పేర్లను తొలగించబడ్డాయి. ఇంకా జూలై తర్వాత గణాంకాలు రాకపోయినా అంచనా ప్రకారం మరో 20-25 లక్షల మంది రైతుల పేర్లు కూడా తొలగించి ఉండవచ్చని సమాచారం. కేంద్రం చెప్పిన ప్రధాన కారణాలు ఏమిటంటే, అనర్హుల తొలగింపు. PM కిసాన్ పథకం కింద కొందరు రైతులుగా చూపించి ప్రభుత్వం డబ్బు పొందుతున్నారని కేంద్రం గుర్తించింది. ఆదాయపు పన్ను చెల్లించేవారు, రియల్ ఎస్టేట్ లేదా వ్యాపార రంగంలో ఉన్నవారు, భార్యాభర్తలు ఇద్దరూ లబ్ధిదారులుగా ఉన్న కేసులు, ఇలాంటి వారు అనర్హులుగా తేలడంతో వారి పేర్లను తీసేశారు. లబ్ధి పెంపు ప్లాన్. మరోవైపు కేంద్రం పథకం కింద లభించే వార్షిక లబ్ధిని 6,000 నుంచి 9,000 వరకు పెంచేందుకు యోచిస్తుంది. ఇందుకోసం అనర్హుల తొలగింపు, అదనపు నిధుల సమకూర్చాలనే వ్యూహం ఉంది. ఇప్పటి వరకు 35 లక్షల పేర్లను తొలగింపుతో 2.100 కోట్లు పైగా ఆదా అయింది. మరో 50 లక్షల పేర్లు తొలగిస్తే సుమారు 5,000 కోట్లు ఆదా అవుతాయని లెక్క. ఆ డబ్బునే పథకం విస్తరణ ఉపయోగించేందుకు అవకాశం ఉంది. మీ పేరు లిస్టులో ఉందా లేదో ఇలా చెక్ చేయండి. మీ పేరు PM కిసాన్ లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్కు వెళ్ళి https.pmkisan.gov.inకి వెళ్ళి నో your status అని పై క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ని ఎంటర్ చేయండి. మీ పేరు లిస్ట్లో ఉందో వెంటనే తెలుస్తుంది. పొరపాటుగా మీ పేరు తీసేసి ఉంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. సరైన కేవైసీ వివరాలు ఇవ్వడం ద్వారా మీ పేరు తిరిగి జాబితాలో చేరుతుంది.
21వ విడత చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయి. కేంద్రం తాజాగా పేర్లు పరిశీలిస్తున్న కారణంగా 21వ విడత 2000 చెల్లింపు ఇంకా జారీ కాలేదు. కొన్ని రాష్ట్రాల్లో అంటే జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ 7 నుంచే చెల్లింపులు ప్రారంభమయ్యాయి. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికీ డబ్బు జమ కాలేదు. నవంబర్ 15 లోపు విడుదల చేసే అవకాశం ఉంది. రైతులకు సూచనలు ఏవేవి చేసుకోవాలా అని, మీరు ఈకేవైసీ పూర్తి చేశారో లేదో చెక్ చేసుకోండి. తప్పుడు వివరాలు ఉంటే సరిది చేసుకోండి. అలాగే మీ పేరు తొలగిస్తే వెంటనే మళ్ళీ రిజిస్టర్ అవ్వండి. ఇలా చేస్తే మీరు PM కిసాన్ పథకం కింద నిరంతరం లబ్ధి పొందగలరు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకోకుండా పక్కనున్న బెల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు. నమస్తే.